ఫంక్షన్కి వెళ్తే ఏంటి ఇప్పుడు? ఫంక్షన్కి వెళ్తే మా మాంసం తినాలా?
తినకపోయినా ఏం కాదు. జనాలతో పాటు మనం మనం తొందరగా వెళ్ళాలి కదా! మనం అందరితో పాటు గబాల్న తినేసి వెళ్ళిపోవాలని.
అంటే ఆడేది పెడితే తినేస్తావా?
అది ఉన్నది అదే ప్రభు. అదే ఉన్నది.
నువ్వు తినకు,
ఇక తినకపోతే ఎట్లా?
నీకు హక్కు లేదా తిన్నా అని చెప్పే హక్కు?
ఉన్నదిలే. ఉన్నది కానీ
ఆడి కోసమని ఆడి పే పీత పెడితే పీత, రోత పెడితే రోత తింటావా? ఆ గీత చదివావు నువ్వు లేదా?
ఆ!
మరి గీత చదివాక రోతకి వెళ్ళకూడదు, అర్థమైందా?
అవును.
ఇప్పుడు బైబిల్ ఉందనుకో, అందులో ఏ జంతువుని తినాలి, ఏ ఏ పక్షిని తినాలి, ఏ ఏ పురుగుని తినాలి, ఏ మందు కొట్టాలి, గొర్రెను ఎలా కొయ్యాలి, ఇవన్నీ చెప్తారు వాళ్ళు, దయగల దేవుడు కాబట్టి. మరి భగవద్గీతలో ఏం చెప్పారు? భగవద్గీతలో ఏం చెప్పారు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృత అశ్నామి ప్రయతాత్మన. నాకు పండు కానీ పువ్వు కానీ ఒక తులసి ఆకు కానీ కొంచెం నీరు కానీ ప్రేమతో అర్పిస్తే నేను స్వీకరిస్తాను అని చెప్పాడు.
అవును.
కృష్ణుడికి ఏం కావాలి? నీ పువ్వులు, నీ నీళ్ళు, నీ పండ్లు కాదు కావాల్సింది, నీ భక్తి కావాలి.
అవును.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృత. మళ్ళీ రెండు సార్లు చెప్పాడు. అక్కడ భక్తి అన్నాడు, రెండో లైన్లో భక్తి అన్నాడు. నాలుగు పాదాలు రెండు సార్లు భక్తి కావాలి అన్నాడు. మనకి భక్తి ఉంటే ఏం చేయాలి? భగవంతుడికి నచ్చేటట్టు బతకాలి, ప్రపంచానికి నచ్చేటట్టు బతకూడదు.
హ్మ్.
అర్థమైందా? వాడు మటన్ పెడతాడు, చికెన్ పెడతాడు, తర్వాత అన్న చీర్స్ అంటుకో.
అది లేదులే.
ఆహా, మొహమాటానికి
నాకు అలవాటు లేదు. ఆ! లేదు, నేను తాగను.
తాగుతామని చెప్పట్లే, మొహమాటం అక్కడ కూడా తీసుకెళ్తుంది. ఇప్పుడు నీకు ఎవరన్నా మందు ఆఫర్ చేస్తే రిజెక్ట్ చేస్తావా లేదా?
ఆ! తాగను.
రిజెక్ట్ చేస్తావు కదా, అవునా? అది రిజెక్ట్ చేసినవాడు ఇది కూడా రిజెక్ట్ చేయి. నేను ఓ మార్గంలో ఉన్నాను, నేను తినను.
ఓకే.
క్రైస్తవులు ఉన్నారు, బోల్డెన్ జంతువులు తింటారు, వాళ్ళు దేవుడు చెప్పాడని శనగపిండి నెయ్యి జీడిపప్పు కలిపి తినరు లడ్డు అని పెడితే. అర్థమవుతుందా? వాళ్ళకి భయం, మళ్ళీ ఎక్కడ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాము, ఈ కంపులోంచి బయటకు వచ్చేస్తామేమో అని భయం వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ దేవుడికి కూడా భయమే విగ్రహాలంటే. విగ్రహాలకు ఎంత పవర్ ఉండకపోతే ఆ ప్రసాదానికి పవర్ వచ్చేస్తుంది, భయం. ఆ భయంతో రిజెక్ట్ చేస్తారు. మనకేమో మనకు కూడా భయమే జంతువులు తినాలంటే, ఎందుకని? మన దయ చచ్చిపోతుందని భయం. అదవుతుందా? ఇప్పుడు నువ్వు ఎన్ని కేజీలు ఉంటావు?
డెబ్బై ఐదు అట్లా.
ఓకే ఉంటావు కదా. ఓ చిన్న పినిస్తో కసక్కమని పొడిచాను అనుకో, నీ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే కూలింగ్గా ఉంటుందా?
అబ్బా అంటాం, నొప్పి వస్తుంది.
దాని బాధ ఎంత మటుకు అని.
ఆ, అదే నొప్పి.
అసలు నువ్వు హట్ అవుతావు కదా.
అవును.
ఏందో స్వామి చూద్దామని వచ్చాను, పండ్లు తెచ్చిచ్చాను, నమస్కారం పెట్టే, వీడేం స్వామి పొడుస్తున్నాడు, హట్ అవుతాం కదా.
అదేముందిలేండి.
హట్ అయితే అవుతామమ్మా.
హ్మ్. అవునులేండి.
మన శరీరాన్ని ఎవడైనా డెబ్బై ఎనభై తొంభై కేజీల శరీరాన్ని చిన్న పినిస్తో కసక్ అంటే మనం ఫసక్ హట్ అవుతాం కదా. భూమి మీద ఏ జంతువు, ఏ పక్షి, ఏ కీటకం మనుషులకు అపకారం చేయదు. మనిషి అందరికీ అపకారం చేస్తాడు.
ఆ!
భూమి మీద ఎవరికి ఉపకారం చేయని, ఎవరికి ఉపయోగపడని ప్రాణి ఎవరు?
మనిషి.
మనిషే. ఉదాహరణకి ఆవు బతుకున్నప్పుడు మనిషికి ఉపయోగపడుద్ది, చచ్చాక కూడా దాని తోలు మనిషికి ఉపయోగపడుతుంది. ఎద్దు దాని తోలు పనిచేద్ది బతుకున్నప్పుడు, దాని కాలు పనిచేద్ది. గుర్రం ఎక్కి తిరగడానికి, కుక్క కాపలాకి, ఏనుగు అంబారీకి, ఇలా ప్రతీదీ మనిషికి ఉపకారం పడే చేసేదే. కానీ మనిషి వలన ఉపయోగం పడే, మనిషి వలన లబ్ధి పొందే ఒక్క ప్రాణిని చూపించు. ఎదవ గేదెల్ని, ఆవుల్ని, గొర్రెల్ని అన్నీ కట్టేస్తాడు, అన్నీ కోసేసి తినేస్తాడు. మళ్ళీ మానవుడే మానవుడా, లోఫర్గాడు కదా మానవుడు. భూమి మీద వేస్ట్ క్రీచర్. వందేళ్ళు కానీ భూమి మీద మనుషులు లేకపోతే మొత్తం రివైవ్ అయిపోద్ది తెలుసా. భూమండలం బ్రహ్మాండంగా తయారైపోద్ది.
అవును.
అసలు ఎటువంటి రోగాలు ఉండవు భూమి మీద. ఇన్ని రోగాలు రావడానికి కారణం ఓజోన్ పొర బొక్కబడ్డానికి కారణం ఈ ఎదవే. ఇలాంటి ఎదవని తయారు చేసే మతాలు రెండు ఉన్నాయి. అది మనిషిని ప్రమోట్ చేస్తుంటుంది, మనిషికి మాత్రమే ఆత్మ ఉందని చెప్తుంది. జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. అజయ్, జీవుల మీ వలె ప్రేమించండి. అంతేగాని నాకు ఇంపైన వాసన ఏది అనగా ఒక గొర్రెను కోసి, ఓ పొట్టేలును కోసి, దాని రక్తం వెదజల్లి, దానిపై సారా పోసి నిప్పు పెడితే అది మాకు ఇంపైన కంపు. ఆడు గాడా, ఆడు గాడురా, రెస్టారెంట్ మిలిటరీ హోటల్ మేనేజర్ ఆడు.
దేవుడంటే దయరా. పురుష స్పర్శ ఎరుగని ప్రతి స్త్రీని మీ కొరకే అట్టి పెట్టుకోండి. ఏంట్రా నువ్వు గాడువా? నీకు వాటాలు ఎందుకురా? గొర్రెలు వాటాలు, అమ్మాయిల వాటాలు, ఈ రెండు మతాలు కూడా మానవాళికే ప్రమాదం. వీళ్ళు చంపినంతమంది మనుషుల్ని ఇంకెవ్వరూ చంపరు. జస్ట్ ఇవాళ పేపర్ చూడు, ఇవాళ పేపర్ చూడు, పాకిస్తాన్లో షియాలు ముస్లిమ్స్ ఇద్దరు మనుషులేగా. బస్సులో వెళ్తుంది ఒక వర్గం, ఇంకో వర్గం బస్సు ఆపింది, కింద దిగమంది అని కాల్చింది. నేను పెట్టలను కాల్చినట్టు పదిహేను మంది కాల్చింది చెప్పండి. వాళ్ళ స్కూల్లో వాళ్ళే బాంబు పెట్టేసుకోవడం. ఇక్కడ మగాడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ బాంబులు పెట్టడం కుదరడం. లేకపోతే మనకి ఈ ఐదేళ్లలో కనీసం ఐదు ఆరు వందల మందో వెయ్యి మందో చావాలిగా. కాబట్టి హిందుత్వం ఒక్కటే ఈ భూమండలానికి ఉపకారం చేస్తుంది మనకై. ఇంకో విషయం చెప్తా చూడండి, మనోళ్ళు అని ముద్దులు పెడుతుంటారు దేవుడికి. ఏదో చర్చి కనపడింది అనుకో, వీడు పరమ సెక్యులర్ కుక్క అయిపోతాడు, ఇలా అంటాడు. మసీదు కనపడితే ఇలా అంటాడు. మనకు ఒక పావలాగాడు ఉన్నాడు, ఆడు ఏంటి అవమాసం తింటే తప్పేటి అంటాడు. వాడు టోపీ పెట్టుకుంటాడు, చెద్దర వేసుకుంటాడు, నాకు మతాలు లేవు అంటాడు. మతాలు లేని అదో అసలు వేసుకోకూడదు కదరా. యాభై రెండు సెకండ్లు అంటే ఒక నిమిషం కూడా పట్టదు జనగణమన. దాన్ని నిలబడమంటే అమ్మ నాకు మోకాలు నొప్పి అంటాడు. ఆ పవర్ అంతా ఎక్కడ పోయిందో తెలియదు. నిలబడాలా, నేను మంచి రంజుబలే ఆ మూడ్లో నేను సినిమాకి వస్తే నువ్వు దేశభక్తి అంటావేంది అంటాడు. మన కోర్టులు అవి గాండూసే, అది మీ ఇష్టం, నిలబడ్డం నిలబడబోవడం. ఇంకా ట్రైనింగ్ ఏముంటుందా ఎదవా దేశంలో. ఇప్పుడు చెత్త కాల్చేస్తుంటాం కదా, ఆ చెత్త కాల్చేటప్పుడు ఇన్ని జాతీయ జెండాలు కూడా తగలేసేద్దాం. ఏమంటారు ఇప్పుడు? ఏమంటారండి? ఏమ అవునా?
దేశద్రోహి.
అడెవడో సుందరరావు అని ముసలోడు వైజాగ్, అది గుడ్డ ముక్క అంటాడు. బైబిల్ అలా తయారు చేసిందండి. అర్థమైందా? భరతమాతకి ఎంతమంది భర్తలు అంటాడు ఒకడు, వాడిని బైబిలే తయారు చేసింది.
ఏ జంతువునైనా తినచ్చు. ఆధ్యాత్మికత వేరు, ఆహారం వేరు అని చెప్తారు. అది ఎలా కుదురుతుంది చెప్పు? కానీ తగ్గించాను. ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత రెండు కోయిన్సైడ్. ఇది ఇప్పుడు.